హాయ్ హలో, నేను మీ ఆవకాయ పిల్ల మీ షన్ముఖ ప్రియ. ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటి అనుకుంటున్నారా? డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా తయారు చేయాలన్నది ఈ వీడియోలో చూద్దాం. అండ్ అలాగే నేనైతే మీకు ఒకటి చూపించాలని అయితే అనుకుంటున్నాను. ఇదైతే ఏమనుకుంటున్నారా, ఇదైతే స్టాండ్ అన్నమాట. ఇది మా చిన్న చిన్న మావయ్య అయితే బుక్ చేశారు నా కోసం. ఇప్పుడు ఈ స్టాండ్ తోటే మేము వీడియోస్ చేస్తున్నాను. ఈ స్టాండ్ అయితే ఇలా వచ్చింది అడ్జస్టబుల్ గా. అండ్ అలాగే చిన్న మావయ్యకి, దీపు అత్తకి, ఆజాకి thank you so much. And అలాగే కూడా మా డాడీ అయితే మైక్ తీసుకున్నారు. అండ్ అది మీకు అప్లోడ్ చేస్తారు. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. డ్రై ఫ్రూట్స్ కావాల్సిన ఐటమ్స్: జీడిపప్పు, పిస్తా పప్పు, ఖర్జూరం, బాదం పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, కిస్మిస్. అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి హీట్ ఎక్కేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు బాదం అయితే వేసుకోవాలి. నెక్స్ట్ జీడిపప్పు, పిస్తా పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే తిన్నని చెప్పేసి లే వేసుకోలేదు. దోరగా వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకోవాలి. దాని తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తీసుకోవాలి. ముందుగా అయితే ఖర్జూరంలో ఉండే పిక్క తీసేసుకుని ఖర్జూరం మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ అయితే వెలిగించుకోవాలి. మనం ఇందాక మిక్సీ చేసుకున్నది అందులోకి వేసుకోవాలి.
మా డాడీ తెచ్చేవారు. అది మా దీపు అత్త అయితే అది అది బయటికి అలా షుగర్ కట్ట వేస్తారు, వద్దు ఇంట్లోనే ఓన్గా చేసుకోండి అని చెప్పేసింది. అందుకు మా మమ్మీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా పట్టే పట్టు నన్ను ఇంక బుర్ర పట్టు. లో ఫ్లేమ్లో పెట్టి అయితే వేపాలి. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. దీన్ని అయితే చల్లారి పెట్టుకుని ఉండలు అయితే చేసుకోవాలి. ఇవి అయితే నేను టేస్ట్ చేస్తాను ఫ్రెండ్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ మా అక్క చేసింది, నేను వీడియో తీసాను, మా అక్క చేసింది. కెమెరామెన్ రాజేష్ విత్ షణ్ముఖప్రియ. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కింద కామెంట్లో పెట్టండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.